మనం కంపల్సరీ వేయింగ్ మిషన్ మీద.
ఓకే.
ఇక స్టార్టింగ్ వీడియో చేసింది కూడా మీతోనే, అది మన డైరీ స్టార్టింగ్లో నుంచి కూడా
అవును అవును అవును. అప్పుడు అందరూ కూడా అంతే, రైతులు ఇట్లా చూసుకొని వేయింగ్ మిషన్ కొలిచి తీసుకుపోతారు.
వెయిట్ మిషన్ కొన్ని జాగాలు చూపించారు. మనం 100% ఈ రోజు ఆ రోజు చూపిస్తాము.
ఓకే
చాలామంది అడుగుతారు నన్ను, అరే వాళ్ళు ఇట్లా చెప్తారు అంటే అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ మీద ఒపీనియన్. మన ఏంటంటే ఇది వచ్చిందన్న, ఇప్పుడు ఇంత పొదువు ఉంది, అది నిన్న సాయంత్రం ఇప్పుడు పాలు పిండిరు అంటే నేను ఒప్పుకుంటా, చాలామంది ఒప్పుకోరు.
అన్న. అవును. ఓకే. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నామండి. చూసుకోవచ్చు మొత్తం కూడా ఈ రోజు అయితే ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, ఎన్ని గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత ఉన్నాయనే విషయాలు అయితే మనం అన్న ఉన్నాడు కనుక్కుందాం. మహేంద్ర అన్న, అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే నరేష్ అన్న.
అన్న ఒక్కసారి మన ఈరోజు మన ఎన్ని లోడ్ల గేదెలు వచ్చాయి మన ఫామ్లో?
ఈరోజు మన దగ్గర 3 గేదెలు వచ్చాయన్న.
3 లోడ్లు వచ్చాయి.
రావడంతో కూడా మనం ఒక 5 గేదెలు అప్పుడే అమ్మాము.
ఓకే
మళ్ళీ ఇప్పుడు ఒక 3 గేదెలు అమ్మాము, 8 గేదెలు.
ఓకే
నిన్న ఒక లోడ్ వచ్చింది, ఇంకో 2 బండ్లు కూడా వచ్చేట్టు ఉన్నాయన్న.
ఓకే.
నిన్న మనం కొద్దిగా వర్షాలు కొద్దిగా తేవడం లేట్ అయింది, మళ్ళీ వర్షాలు తగినాయంటే చూసుకోవచ్చు అన్న గేదెలు.
అవును అవును అన్న. ఎట్లా ఉన్నాయన్న రేట్లు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు? చాలామంది రైతులు
రేట్స్ అంటే అన్న ఎప్పుడు అన్నా అప్పటి నుంచే ఇప్పుడు 120 నుంచి స్టార్ట్ అన్న. 120 నుంచి స్టార్ట్. హెవీ అంటే ఈసారి కొద్దిగా హెవీ కూడా తేవడం జరిగిందన్న.
ఓకే
150, 180 వరకు కూడా ఉన్నాయన్న. 2 lakhs వరకు కూడా, మ్యాక్సిమం 2 lakhs అంటే 180 వరకు ఫైనల్ అవుతుంది అన్న.
ఓకే ఓకే ఫైనల్ అవుతున్నాయి. ఓకే. పాల కెపాసిటీ ఎంత ఉన్నాయన్న స్టార్టింగ్?
పాల కెపాసిటీ 5 నుంచి స్టార్ట్ అన్న. కొన్ని 4.5 పూటకి 5, కొన్ని 8 ఇచ్చేదాకా కూడా ఉంటాయి. కానీ మనం 6 వరకు గ్యారంటీ ఇద్దామన్న ఎవరికైనా.
ఓకే. 6 వరకు.
ఇందాక కూడా ఆల్రెడీ ఇక్కడ 2 గేదెలు ఇచ్చాము, ఇందాక బయట మీరు మాట్లాడారు, అతనికి ఒకటి ఇచ్చాము, చూసుకోవచ్చు.
అవునవును. ఓకే. మనకైతే 6 లీటర్ల వరకు గ్యారంటీ, ఇంటి గ్యారంటీ.
గ్యారంటీ అన్న మనము 15 రోజుల గ్యారంటీ ఇస్తామన్న ఎవరికైనా.
ఎన్ని రోజుల వరకు అయినా మనం తీసుకు ఇంటికి వెళ్ళి అవునా?
ఒక రోజు అటు ఇటు అయినా మనం తెలిసిన వ్యక్తులకు అట్లా ఏముండదు, ఇబ్బంది ఉండదు, మార్చుకోవచ్చు.
ఓకే
ఏదున్నా ఇంత హెవీ సైజ్ గేదెలు ఖచ్చితంగా ఇస్తాయి, కొన్ని వాతావరణం బట్టి ఇబ్బంది అవుతాయి. ఆ 15 రోజులు ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే అన్న, మన వాతావరణం మారినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది గేదెలు మనకు.
ఓకే.
అట్లా అని 15 రోజులు టైం ఇస్తాను, మ్యాక్సిమం పాస్ అవుతాయి అన్నీ.
15 రోజులు సెట్ అయిపోయి ఇప్పుడు Bunny జాఫరాబాద్ మన దగ్గర ఉన్నాయి, గుజరాత్ బ్రీడ్ మొత్తం కూడా మన దగ్గర ఉన్నాయి అన్న.
Bunny జాబర్ గుజరాత్ బ్రీడ్ అన్న ఓన్లీ అన్న.
ఇప్పుడు అంటే పాలు ఇక్కడ వేయింగ్ మిషన్ మీద కొలుస్తా అని చెప్పి ఇందాక రైతు చెప్పాడు.
మనం కంపల్సరీ వేయింగ్ మిషన్ మీద.
ఓకే.
ఇక స్టార్టింగ్ వీడియో చేసింది కూడా మీతోనే, అది మన డైరీ స్టార్టింగ్లో నుంచి కూడా
అవును అవును అవును. అప్పుడు అందరూ కూడా అంతే, రైతులు ఇట్లా చూసుకొని వేయింగ్ మిషన్ కొలిచి తీసుకుపోతారు.
వెయిట్ మిషన్ కొన్ని జాగాలు చూపించారు, మనం 100% ఈ రోజు ఆ రోజు చూపిస్తాము,
ఓకే. వేయింగ్ మిషన్ మీద కొలిచి చూసుకున్న తర్వాతనే మీరైతే ఇంటికి పోయి మళ్ళీ 15 రోజుల గ్యారంటీ కూడా ఉంది అన్న.
గ్యారెంటీతో ఇస్తామన్న.
ఇప్పుడు దానా విషయానికి వస్తే మనకి ఎలాంటి దానా?
దానాలు కామన్ అని అందరు ఇచ్చేది పచ్చెక్క, కందిచున్ని, బూస.
ఓకే
ఇక ఒక్కొక్కరు బీర్ దానాలు ఇస్తారన్న, అది లిమిట్ వాళ్ళ ఇష్టం. అది బీర్ దానా వల్ల పాలు పెరుగుతాయి, కానీ గేదె కొన్ని కట్ అయ్యి కొద్దిగా రైతులు వాళ్ళ అవగాహనతో చేసుకుంటే బాగుంటుంది.
ఓకే ఓకే బాగుంటుంది. ఓకే అన్న. ఇప్పుడు చాలా వరకు కూడా మనకి గుజరాత్లో కానీ ఇక్కడ కానీ డిఫరెన్స్ అంటే రేట్ల డిఫరెన్స్ ఉన్నది, అక్కడ తగ్గినాయా ఇక్కడ పెరిగినాయా ఎట్లా?
100% తగ్గుతాయి అన్న. తగ్గడం అంటే ఈ టైంలో ఎప్పుడైనా లాస్ట్ ఇయర్ మనకు 1,80,000-90లో కూడా వచ్చాయి.
ఓకే.
ఈసారి ఏమైందంటే అన్న, కొద్దిగా రియల్ ఎస్టేట్ లాగా యువత, సాఫ్ట్వేర్ అందరూ ఈ డైరీ రంగంలో రావడం జరిగింది. దానివల్ల రేట్స్ పెరగడం జరిగింది.
ఓకే, ఎక్కువ మంది కొనుగోలు చేసే వాళ్ళు ఎక్కువ అయ్యారు,
మన కొనుగోలు ఇప్పుడు ప్రోడక్ట్ కొంచెం ఉంది, కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
కొనే వాళ్ళు ఎక్కువ అయ్యారు. అవును
ఇప్పుడు లాస్ట్ టైం నేను లాస్ట్ వీక్ మీ వీడియో కూడా చూసాను, haryana వెళ్ళారు.
అవునా అవునా అవునా
అంటే ఎక్కడైనా మన hyderabad నుంచి వెళ్ళి అక్కడ కూడా కొంటున్నారు, హ్యాపీ, అందులో ఇబ్బంది ఏం లేదు.
అవును కొంటారు.
ఎందుకంటే ఎవరైనా ఒక రూపాయి తక్కువ వస్తే ఎవరైనా తీసుకెళ్ళవచ్చు.
అవును అవును.
కాకపోతే మన దగ్గర కాకుండా లోకల్లో ఎవరిదైనా కొంటే ఏంటంటే ఒక గ్యారంటీ అనేది ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఒక 10 గేదెలు ఒకటి 100% ఫెయిల్ అవుతుంది అన్న. ఎంత అక్కడ రైతులు చూపించినా ఆ ఫెయిల్ అనేది అవుతుంది. అందులో మనం ఈ 10 అమ్మే దగ్గర మనకు ఒక 50,000 వస్తే ఒక గేదె ఫెయిల్ అయినా మనం అడ్జస్ట్ అవుతాం.
ఓకే. ఓకే. రేట్ల విషయం అయితే దానికి దీనికి కంపేర్ చేస్తే
ఉంటుందన్న 5-10 వేలు కంపల్సరీ. ఎందుకంటే మనం వెళ్ళేటప్పుడు మొన్న మీరు వెళ్ళారు, ఖర్చు మ్యాక్సిమం ఇంట్లోకి వెళ్తేనే ఖర్చు, మనం బయటికి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఖర్చు ఉంటుంది.
అవునవును అవునవునవును. ఓకే.
ఇప్పుడు మీరు ఆ నుంచి రావాలంటే ఒక 1000 రూపాయలు డీజిల్ కావాలి.
అవునవును
అలాంటి ఇప్పుడు గుజరాత్ haryana వాళ్ళైనా 10,000 ఖర్చు.
అవునవునవును.
ఏదైనా దాన్ని చూసుకుని అమ్ముతారన్న ఎవరైనా.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు మనకి అంటే ఈ రైతులు ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసిన అంటే నమ్మకం, కంట్రీ సైడ్ అంటే నమ్మకం ఏంటి?
100% అన్న.
చాలామంది కూడా అంటున్నారు. ఇక మనం అన్నా
నమ్మకం ఏంటంటే అన్న, మనము నేను ఏవి milk చెప్పా ఎప్పుడైనా.
ఓకే.
ఇప్పుడు ఏదో సామెత అంటారు, 2 రూపాయల మిత్తి అన్నోడు డబ్బులు కడతాడు, 5 రూపాయల మిత్తి అన్నోడు కట్టాడు. అంటే ఇదే ఇంతే. ఇప్పుడు ఎవడైనా ఎక్కువ ఆశకు వడ్డీకి ఇస్తే డబ్బులు కట్టరు. ఇప్పుడు మనం కూడా ఎక్కువ పాలు చెప్తే చూపించలేము మనం.
ఆహా. ఓకే.
అందుకే 5 నుంచి 6 చెప్తాం ఎవరికైనా, అంటే తక్కువ లిమిట్. అంటే రైతులకు మనకు మంచి రిలేషన్ ఉంటుంది 5 లీటర్లు చెప్పడంలో.
ఓకే.
చాలామంది అడుగుతారు నన్ను, అరే వాళ్ళు ఇట్లా చెప్తారు అంటే అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ మీద ఒపీనియన్. మనం ఏంటంటే మనం 5 చెప్తే ఖచ్చితంగా చూపించవచ్చు, 5 అన్న తను 6 చూపించవచ్చు, 5 అన్న తను 4.5 వచ్చినా వాళ్ళకి సమాధానం ఇవ్వగలుగుతాం.
అవును.
మనమే ఎక్కువ చెప్తే మనం వాళ్ళు తక్కువ చెప్తే చూపించలేకపోతాం.
ఓకే. అంటే ఎంత ఎంత తక్కువ చెప్తే అంత రైతు ఎక్కువ ఇచ్చినా ఖుషి అవుతాడు.
హ్యాపీ ఫీల్ అవుతారు. ఇప్పుడు అతను విన్నాడన్న, తను లాస్ట్ టైం మన దగ్గర 10 గేదెలు కొన్నాడు.
అవును అవును.
అతను అనుకోకుండా hyderabad వేరే పని మీద వచ్చారంట, ఒక గేదె వేసుకొని వెళ్తున్నారు.
ఓకే.
ఇంకోతను అంటే వాళ్ళకి నమ్మకం. ఇప్పుడు పాలు కూడా చూసుకోలేరు మన మీద, అంటే ఓపెన్గా బండి దిగింది ఒక నమ్మకం మీద తీసుకెళ్లారు.
అవును అవును.
మనం ఒక 4 టీ చెక్ చేసి ఇచ్చాము, ఎందుకంటే ఏదైనా మంచి జరగాలని కోరుతాం.
అంతే అంతే.
4 టీ చెక్ చేసి ఇచ్చేసాము.
ఓకే. మన dairyfarm లో ఇప్పటిదాకా మన స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా హైయెస్ట్ మిల్కింగ్ ఇచ్చిన ఎంతవరకు ఇచ్చారు?
హైయెస్ట్ అంటే మనం 9.5 విన్నాం మనం మన డైరీలో.
9 పూటకు వచ్చేసి.
మనం పూటకు మనం 9.5 మించి పిండలేము. ఆ రైతు వేరే అతను ఒక 10-11 విండిండన్న, అది బీర్ దానిలో వేసిన పిండగలుగుతారు.
ఓకే.
నార్మల్గా దానాలతోని 10 లీటర్లు మించి పిండలేరు అన్న, పిండలేరు.
పిండలేరు. ఓకే.
ఎందుకంటే మనము 3 కిలోలు దానా చెప్తామన్న యావరేజ్గా. ఆ 3 కిలోలు దానా వేసి 10 కిలోలు పిండాలి, 10 లీటర్లు పిండాలని పిండలేడు.
ఓకే.
అది 100లో 1-2 వెళ్తాయి అన్న. ఇప్పుడు నేను ఇంత హెవీ తెచ్చినా అవి నేను 6 లీటర్లే గ్యారంటీ ఇస్తున్నా. అంటే చాలా వరకు, ఎందుకంటే అవి 8, 9 కూడా ఇస్తాయి.
ఇస్తాయి. అవును.
మనం హెవీ చెప్తే వాళ్ళు ఇంకా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటాయి. మనం ఒక 6, 7 వరకే మనం చెప్తాం. మంచి తల వాళ్ళ మెయింటెనెన్స్ మంచిగా ఉంటే 100% సక్సెస్ అవుతారన్న.
ఓకే. ఇప్పుడైతే చాలామంది అంటే ఎక్కువ ఎక్కువ మంది ఎప్పుడు ఏ జిల్లా నుంచి ఎక్కువ వచ్చి కొనుగోలు చేస్తున్నారు మన దగ్గర?
మన దగ్గర అన్న రీసెంట్లీ వచ్చేసి మనకి ఈ మధ్యలో వరంగల్ సైడ్ బాగుందన్న.
బాగున్నది మన.
వరంగల్ వాళ్ళు మనం లాస్ట్ మంత్ ఒక 118 గేదెలు అమ్మామన్న.
ఓకే.
అందులో 70 నుంచి 80 గేదెలు వరంగల్ ఇచ్చామన్న.
ఓకే.
అంటే 70 నుంచి 80 గేదెలు వరంగల్ ఇచ్చాం.
118లో 70 నుంచి 80. ఓకే. ఓకే.
అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి. ఇటు మహబూబ్నగర్, ఇప్పుడు ఆంటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇటు ఈ సైడ్, అంటే అందరు వస్తారు.
అవునవును.
మొన్న లాస్ట్ మంత్ ఎందుకో బాగా కొద్దిగా వరంగల్ వాళ్ళు బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు.
ఎక్కువ. ఓకే ఓకే
ఇటు నర్సాపూర్ నుంచి వస్తారు మనకు, ప్రతి ఆల్మోస్ట్ అందరు సిద్దిపేట నుంచి అందరూ.
అందరూ వరంగల్ సైడ్ అయితే బాగా తీసుకు.
లాస్ట్ మంత్ అయితే ఎక్కువ మనం వరంగల్ ఇవ్వడం జరిగింది.
అన్న ఇప్పుడు టోటల్గా ఓవరాల్గా మన డైరీ ఫామ్లో ఎన్ని బొఫెలోస్ అమ్మకానికి ఉన్నాయన్న?
ఈ రోజు వచ్చేసాన మన దగ్గర 80 నుంచి 90 ఉంటాయి.
90 ఉంటాయి.
కాకపోతే మనకి ఈ రోజు వచ్చి 3 లోడ్లు వచ్చాయన్న, నిన్న ఒక లోడు అంటే 36 గేదెలు వచ్చాయి.
అవును. ఓకే.
లాస్ట్ వీక్లో వచ్చినాయి అన్నీ మన దగ్గర. అంటే మన దగ్గర విండేటి అవి కలిసి ఒక 80-90 దాకా ఉంటాయి యావరేజ్గా.
ఓకే.
ఎప్పుడే మళ్ళీ 2 లోడ్లు రన్నింగ్లో ఉన్నాయన్న.
రన్నింగ్లో ఉన్నాయి. ఓకే. ఎప్పుడైనా మన దగ్గర గేదెలు అయితే ఉంటాయి.
ఉంటాయన్న. కొన్నిసార్లు ఏమైందంటే జనాలకు లోడ్ వచ్చిన రోజు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే గేదెలు నేను లోడ్ వచ్చిందని అడుగుతారు.
ఓకే.
సరే మనం కూడా వాళ్ళని హ్యాపీ ఉండాలని మేము ఏం చేస్తాం, లోడ్ వచ్చిన రోజు ఫోన్ చేస్తామంటాం.
ఓకే ఓకే.
ఎప్పుడైనా ఎవరైనా రైతులు లోడ్ వచ్చిన మా దగ్గర కొన్నా వేరే దగ్గర కొన్నా లోడ్ వచ్చిన రోజు కన్నా వాళ్ళ దగ్గర సెట్ అయిన గేదెలు కొంటేనే 100% చూస్తా.
అవును, ఎందుకంటే పాలు వచ్చేస్తాయి కాబట్టి అవి చూసుకోవచ్చు అన్న.
ఇప్పుడు ఈ గేదె వచ్చిందన్న, ఇప్పుడు ఇంత పొదువు ఉంది, అది నిన్న సాయంత్రం ఇప్పుడు పాలు విండిరు అంటే నేను ఒప్పుకుంటా, చాలామంది ఒప్పుకోరు.
అవును. ఓకే.
ఇది ఇంత కాదు, ఇది మళ్ళీ మనకు వారం 10 రోజులు పడుతుంది మనకి ఏది పాల మీకు రావడానికి.
ఓకే. అవును అవును.
అక్కడి వాతావరణం నిన్న 3 గంటలకు పాలు విండిరు, ఇప్పుడు మ్యాక్సిమం 12 అవుతుందన్న.
అవును.
అంటే ఒక 2 పూటల పాలు దాని దగ్గర ఉండిపోయినాయి, ఉన్నందుకు అట్లా కనబడుతుంది.
ఉండేవి. అవును.
ఇప్పుడు మనము అది సాయంత్రం అయితే దూడకు పాలు దాపి అప్పుడు మన వాతావరణం సెట్ అవుతుంది. రాగానే పాలు తీస్తే కూడా ఎగురుతాయి, ఎందుకంటే అంత జర్నీ చేసి వస్తాయి కదా, ఎగురుతాయి.
ఓకే. అవును అవును, భయపడు.
ఎవరైనా మన దగ్గర కొన్నా బయట కొన్నా ఒక 4-5 రోజులు సెట్ అయిన గేదెనే కొనండి.
ఓకే.
అంటే కొన్ని దూడలు తీసుకోవు. చాలామంది ఏం చేస్తారంటే ఇవన్నీ వదిలేస్తారు. లోడ్ వచ్చిందా, ఈ రోజు లోడ్ వస్తే పాలజే కొంటాం, అందులో లోడ్ వచ్చిందంటే ఏం బంగారం ఏమి ఉండదు.
ఓకే ఓకే
కాకపోతే సెట్ అయిన గేదెలు కొనుక్కోండి ఎవరి దగ్గర, నమ్మకస్తుల దగ్గర అన్న.
ఓకే. లోడ్ వచ్చిన అన్న అయితే లాస్ట్ వీడియోలో కూడా చెప్పారు, లోడ్ వచ్చిందాక కంపల్సరీ సాయంత్రం పాలు ఆపుతారు. పొద్దున డైరెక్ట్ ఇప్పుడు తీస్తారన్నా 3 గంటలకు తీస్తారు కాబట్టి 2 పూటలు పాలు ఉంటాయి.
ఇప్పుడు మనం 3 గంటలకు తీస్తామన్న, ఎందుకంటే 2 పూటల పాలు ఉంటాయి. ఇంకోటి ఏమైతుందంటే పొద్దునే దిగంగానే అవి స్ట్రెస్ ఉంటాయి బాగా, మనం దూడని ఇస్తే తీసుకోవు, తంతాయి.
అవును. ఓకే.
మనం అందుకే కొద్దిగా దూడలు అన్ని దూడలు ముందే కట్టేస్తాం. మనం ఇలా కట్టేసి ఏంటంటే కొద్దిగా వాటికి దూడలకు అలవాటు పడతాయి.
అవును అవును. ఓకే ఓకే.
ఆ దూడలకు అలవాటు పడ్డాక కొద్దిగా సాయంత్రం అయితే వాటికి కూడా హ్యాపీగా ఉంటాయి.
ఓకే.
మనం రాగానే ఇస్తే ఏమైపోతాయి అన్న ఎగురుతాయి.
ఎగురుతాయి. అవును అవును.
అట్లని కొద్దిగా ఫస్ట్ డే ఒకరోజు, మళ్ళీ సెకండ్ డే నుంచి continue morning Evening.
continue. Okay.
ఈ ఫస్ట్ డే మేము లాస్ట్ వీడియోలో కూడా చెప్పినా చాలామంది చెప్పరు ఈ పొదువు కట్ట చూపించి, అంటే నార్మల్గా అందరూ అట్నే చెప్తారు.
అవును అవును అవును. ఎవరు ఎవరు?
మనం అట్లా కాదు, ఉన్నది జెన్యున్.
అవును అవును
నువ్వు మనం దాపేది దాగేది కాదన్నది.
అవునవును.
పొదువు ఏదో 2 పూటలు అంటే రైతులకు అందరు తెలుసు. కొత్త వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ చూసే వాళ్ళకి తెలియకపోవచ్చు ఏది ఎప్పటి గేదె ఇలా ఉంటుంది అనుకుంటారు.
అవును అవునా?
మొన్న ఒక కస్టమర్ వచ్చాడన్న, అరే మేము బయట చూస్తాము ఇంత పొదువులు మీ దగ్గర ఇంత పొదువు ఉంది అంటే నేను చెప్పాను అన్న మా దగ్గర రోజు పాలు వింటాము, కొన్ని జాలాలు విండరు అంటే అతను తెలియదు. ఇప్పుడు చాలామంది ఏంటంటే యూట్యూబ్లో అంటే చూస్తారు కదా, అంటారు పెద్ద అది ఏంటంటే 2 పూటలు ఆపితేనే వస్తుంది, ఎంత పెద్ద గేదెకైనా 2 పూటలు ఆపితేనే వస్తుంది.
అవును అవును. అండర్ క్వాలిటీ బాగా అవును అవును అన్న.
ఎక్కడ కొన్నా జాగ్రత్త కొనండి, లక్షల వాల్యూ ఇది.
ఇంకొకటి. అవును
మన కంట్రీ సైడ్ ఫామ్ అయితే నమ్మకంతో ఇస్తున్నాం. మీరు మన తన కొన్నా, మీరు తెలిసిన రైతుల దగ్గర కొన్నా, ఎక్కడ కొన్నా జాగ్రత్త కొనండి.
అవును అవును. అదే.
ఇంకొకటి అన్న, నేను మీ వీడియో ద్వారా చెప్పాలనుకున్నా, చాలామంది కొద్దిగా కామెంట్స్ పెడతారు.
అన్న చెప్పండి అన్న. అన్న
కామెంట్ పెట్టేవాళ్ళు ఒకతను సంతోష్ గౌడ్ అంటే ఓపెన్ చెప్తాను, తన పేరు కూడా ఎందుకు చెప్తున్నా అంటే తను మన దగ్గర ఒక గేదె కొన్నాడు, తనకి అన్యాయం ఏంటంటే వేరే గేదె ఇచ్చాం.
ఓకే.
అతను ఒక జాబ్ చేసుకుంటాడు, తన ప్రొఫెషన్ నేను చెప్పలేను, వాళ్ళ నాన్నగారికి ఇప్పించారు. వాళ్ళ నాన్నగారు అతను మెయింటెనెన్స్ ఎలా చేశాడో మనకు తెలియదు. ఇప్పుడు ఇబ్బంది ఏంటంటే మనకు మార్చిచ్చాం. ఇప్పుడు తను చేసుకున్న దానికి ప్రతిసారికి కంట్రీ సైడ్ ఫామ్ అంటే 100 మందికి ఇస్తాం మనం, 100 మందిలో 90 మందికి ఎవరు కాలే.
అవును
మన ఇంట్లో మన అమ్మ నాన్ననే ఓ రోజు వంట చేస్తే మనకు ఓ రోజు నచ్చకపోవచ్చు.
అవునవును.
అందులో ప్రతి ఒక్క కస్టమర్కు మనము సాటిస్ఫై చేస్తామని కూడా లేదు. ఒకరికి ఏదైనా ఇబ్బంది కావచ్చు, 100% నేను చెప్తాను. ఏదన్నా అంటే వేరే వీడియో అది అన్నీ అవసరం లేదు. ఎవరికన్నా ఏదన్నా ఇబ్బంది అయితే మా నుంచి మా నెంబర్ చేసి మాట్లాడండి. ఈ కామెంట్స్లలో కొద్దిమంది టైంపాస్ అంటే బ్రదర్స్ ఏంటంటే వాళ్ళు ఏదో ఒకసారి అన్యాయం జరిగిందంటే ప్రతిసారి అదే పెట్టు, నీకు ఏదైనా అన్యాయం అయితే మాతో డైరెక్ట్ మాట్లాడండి. ఎంత నేను నీకు లాస్ట్ వీడియో చెప్పాను.
ఓకే. అవును
ఆ కామెంట్ అనేది ఏంటన్నా కొంతమంది సేల్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పిల్లలు వాళ్ళంటి వాళ్ళు కొద్దిగా మన దాంట్లో వేరే కామెంట్స్ పెడతారు. ఇప్పుడు కొంతమంది గేదెలు అమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పిల్లల బిజినెస్ పోవడం వల్ల వాళ్ళ పిల్లలు మన దాంట్లో కామెంట్ పెడతారు.
అవును. ఓకే
మన దగ్గర ఉన్న వాళ్ళు ఎలాంటి అన్యాయం జరిగితే మేము డైరెక్ట్ మీరు ఏ నెంబర్తోనే ఫోన్ చేయండి, ప్రతిసారి ఫోన్ లిఫ్ట్ చేస్తాం మేము.
ఓకే
కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేయరు, మేము 100% ఫోన్ లిఫ్ట్ చేయం. ఎవరికైనా ఇబ్బంది అయితే మా నెంబర్స్ 2 నెంబర్స్ ఉంటాయి, కాంటాక్ట్ చేయండి. ఎవరికి ఇబ్బంది కాదు, ఏదైనా అయితే కూడా దాన్ని సర్దిస్తాం.
ఓకే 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 అన్న. మహేంద్ర అన్న thank you అన్న.
అన్న thank you అన్న.
ఒకసారి కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి
అన్న 9989777289 ఇంకో నెంబరు ఇస్తాను.
అవునా? ఓకే, Thank you అన్న, thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.